కరీంనగర్ పట్టణంలోని పాత బజార్ శివాలయంలో మాస శివరాత్రి సందర్భంగా మరియు కార్తీక మాసం చివరి రోజు భాగంగా శివపార్వతుల కళ్యాణం, రాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం అల్పాహారం ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో విచ్చేసి భక్తులు అంగరంగ వైభవంగా ఘనంగా స్వామివారి కళ్యాణ వేడుకలు విజయవంతం చేశారు.
మన చేత రాయబడినటువంటి ఎన్ని కాగితాలు ఉంటాయో ఆ కాగితాలన్నింటినీ భద్రపరిచి ఒక సుందరమైనటువంటి శివరామ నిలయము అనేటటువంటి ఒక భవనాన్ని నిర్మించి ఆ పొలంలో శాశ్వతంగా ఉంటారు శివరాత్రి. ఎందుకని స్పందించి మీరు ఈ పని చేయాలి. ఎందుకు ఈ పని చేస్తున్నారు అంటే శివుని విషయంలో వైష్ణవులు కానీ వైష్ణవుల విషయంలో శివుడు కానీ భేదభావాన్ని విడనాడి శివుడు రాముడు ఇద్దరు కూడా ఒక్కడే అనేటువంటి భావాన్ని మనమంతా కూడా పొంది అద్వైత భావంతో కూడుకొని ఉండాలనేటువంటి ఉద్దేశంతో స్వర్ణ బాంధవి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఉదక పూర్వకం కరిష్యే. ఆదౌ మహాసంకల్ప పఠనం కరిష్యే.
ఆనందవీర్యశ్చ శ్రీమదాదినారాధనస్యాదింజా ప్రవిశతక్త్యా ప్రియమాణస్య మహాతలోకస్య మధ్యే పరిభ్రమమానానామనేక సూర్యేందుకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో వాయురాకాశాత్యావరణేరావృతేస్మిన్ మహద్ బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానందాస్త్రిగజోవర ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాక్షసప్తలోకానామవరదలే భువస్వన్మహద్యగస్తమత్స్యోత్పుషలోకానామధోభాగే చక్రవాలశీలమధ్యగతి మహాసుమేరో సహస్రశిఖరావర్తనే మహానారాజమానా భగరాజరాజస్య సహస్ర కామప్రతిగృహీతే కామో ప్రతిగ్రహీత కామో సముద్రమానుష కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైదంతే ఏషా తే కామదక్షిణ ఉత్తానస్వాంగేన ప్రతిగృహ్ణాతు కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర గౌరీ శంకర భగవాన్ కీ, రాజా రామచంద్ర భగవాన్ కీ.
ఇక్కడ కార్యక్రమం జరిగే సమయంలో.
కన్యా అనే పేరు గల మానసిక కన్యను, బుద్ధిని, బుద్ధి స్వరూపమైనటువంటి కన్యలను ఇచ్చి మమ్మల్ని సంతోషపెట్టడం కాదు. ఈ కన్యను ఇచ్చినందుకు సాధువుణ్య దక్షిణగా మీ శరీరంలో ఉన్న బుద్ధిని కన్యగా భావించి మాకు ఇచ్చినారు. ఇప్పుడు మేము కోరుకుంటున్నది ఏమిటి అంటే కేవలం ఒక బుద్ధిని మాత్రమే కాదు, మీ శరీరములు, ఇంద్రియములు, అవయవాలు అనేటువంటి దక్షిణను కనుక మీరు ఇచ్చినారు అంటే మేము సంపూర్ణంగా సంతోషపడతాము, కోటి కోటి రూపాయలు ఇచ్చినా సంతోషపడతాము అంటున్నారు. చప్పట్లు కొడుతున్నారు, కానీ మీ ఇంద్రియాలను, మీ అవయవాలను, మీ శరీరాన్ని భగవంతుడికి సమర్ప
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోత్రోద్భవాం గౌరీనాంనీం అనంతకోటి బ్రహ్మాండ జననీం సౌందర్య రాశిం సకల సకల దేవతా స్వరూపిణీం పరార్థినీం గౌరీనాంనీం కన్యాం. చప్పట్లు.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్య త్రిజార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య రఘుమహారాజ వర్మణో నప్త్రే. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్య త్రిజార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య అజమహారాజ వర్మణః పౌత్రాయ.
ఆజానుబాహు అరవింద దళాయతాక్షం అనే శ్లోకంలో చెప్పబడినటువంటి రామునికి సంబంధించినటువంటి స్వరూపాన్ని హృదయంలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. కోటి సూర్యులతో సమానమైన కాంతి కలిగినటువంటి రామచంద్రుడు ఆయన హృదయంలో ప్రకాశిస్తూ ఉండడం వలన లోపలికి జారి లోపల లోకాలను నాశనం చేద్దాం అనుకున్నటువంటి విషము లోపలికి వెళ్ళలేకుండా మళ్ళీ కంఠానికి వస్తున్నది. లోపలికి జారకుండా రాముని యొక్క స్వరూపము బయటికి పైకి నెట్టుతూ ఉన్నది. కంఠంలో ఉన్నటువంటి విషయము నోటి నుండి బయటికి రానివ్వకుండా నాలుకపై నుండి రామనామం లోపలికి నెట్టుతున్నది. ఇప్పుడు కంఠంలో ఉన్నటువంటి విషయము ఇతో భ్రష్ట తతో భ్రష్ట, అటు పోదామంటే దివి, ఇటు పోదామంటే దివి అని ఎక్కడికి వెళ్లకుండా కంఠంలోనే నివాసం చేస్తుంది పార్వతి. ఒకవేళ నేను కనుక ఆ విషయాన్ని బయటికి కక్కినాననుకో బయటి లోకాలు నాశనం అయిపోతాయి, లోపలికి మింగినాననుకో లోపల ఉండే లోకాలు నాశనం అయిపోతాయి. లోపలికి దిగి జార జారిపోకుండా బయటికి రాకుండా ఆ కంఠములోనే విషము ఉన్నది అంటే అది దేని ప్రభావం తెలిసిన? కేవలం నా చేత తృప్తిపోయేటటువంటి అనంతకోటి బ్రహ్మాండ లోకాల్లో ఉన్నటువంటి జీవరాశులను రక్షించడం కాదు, నన్ను నేను రక్షించుకుంటూ జీవరాశులందరినీ కూడా రక్షించేందుకోసమై నేను ఉపయోగించేటువంటి విధానము రామనామము, రాముని యొక్క స్వరూప ధ్యానము నన్ను రక్షిస్తుంది. బ్రహ్మహత్యా పాపం నుండి విముక్తిని కలిగింపజేస్తుంది శివలింగ ప్రతిష్టాపన అని రామచంద్రుడు శివుణ్ణి ప్రేమిస్తూ ఉంటే రామనామే నన్ను రక్షిస్తున్నది, నాపై సృష్టింపబడ్డటువంటి బ్రహ్మాండాల్లోని జీవరాశులందరినీ రక్షిస్తున్నది, అందుకని రామనామే శ్రేష్టము అని ఆయన రామనామాన్ని జపిస్తాడు, ఈయన శంకర శివాని నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇద్దరూ గొప్పవాళ్ళు అయినారు అన్న తర్వాత మనము ఏ నామాన్ని జపించాలి? ఇప్పుడే జగద్గురువులు ఒక విధానాన్ని ఏర్పాటు చేసి రామనవమి లోపల మీరంతా శివనామాన్ని, ఆ తర్వాత రామనామాన్ని జపించండి. జగద్గురువుల కరుణ ఎంత గొప్పది అని అంటే చెప్పడానికి వీల్లేదు. జగద్గురువులు మనను శివ రామనవమి వరకు మీరు రాస్తూ ఆదిత్య సత్యమోరతి ఆపస్తత్సత్యమాపరన్న యశో యజ్ఞ సమృద్ధ్యతాం ప్రజా మే కామస్సమృద్ధ్యతాం పశవో మే కామస్సమృద్ధ్యతాం శ్రియో మే కామస్సమృద్ధ్యతాం. మంగళవాద్యం పెద్దగా. కారణం
శోక వినాశకారణం
నమామి విఘ్నేశ్వర
నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
పాదపంకజం గజానన భగవానికి. మంగళవాద్యం అందరూ చప్పట్లు కొట్టండి. ఓం బృహత్పాపక్ష
స్తోమేన పంచదశేన బద్ధగతం వాతేన సగరేణ రక్షా.
ఆపండి.
సుముహూర్తకాలే నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు.
గౌరీ శంకర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, నమః పార్వతీ పదే హర హర మహాదేవ.
జై జై
యోగ్యతా సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
ఇంద్ర ఇవేహ ధ్రువతిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యవః అధరే సంజగద్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజగండ ఇంద్ర ఏవ రథే భరత ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రువన్.
రాజా రామచంద్ర భగవానికి, గౌరీ శంకర భగవానికి, నమః పార్వతీ పదే.
అత్యంత ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవాన్ కి, గౌరీ శంకర భగవాన్ కి, నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర.
దోష నిండా సర్వాధిపతి అంటున్నారు.